నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలైట్ ఆటం. ఆలైట్ ఆటం వల్ల ఆర్టీవీ వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని ఒక సీరియస్ మ్యాటర్ని, ఒక సామాజిక రుగ్మతకు సంబంధించిన అంశాన్ని మనం అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేసి చూద్దాం.
का सम्मान ये हमारा स्वभाव होना चाहिए। लेकिन भाइयों बहनों, मैं लाल किले से मेरी एक पीड़ा और कहना चाहता हूं, ये दर्द मैं कह बिना नहीं रहता। मैं जानता हूं कि शायद लाल किले का विषय नहीं हो सकता, लेकिन मेरे भीतर का दर्द मैं कहां कहूंगा? देशवासियों के सामने नहीं कहूंगा तो कहां कहूंगा? और वो है किसी न किसी कारण से हमारे अंदर एक ऐसी विकृति आई है, हमारी बोलचाल में, हमारे व्यवहार में, हमारे कुछ शब्दों में हम नारी का अपमान करते हैं। क्या हम स्वभाव से, संस्कार से रोजमर्रा की जिंदगी में नारी को अपमानित करने वाली हर बात से मुक्ति का संकल्प ले सकते हैं? नारी का गौरव राष्ट्र के सपने पूरे करने में बहुत बड़ी पूंजी बनने वाला है। ये सामर्थ्य मैं देख रहा हूं और इसलिए मैं इस बात का।
ఈ రోజు మీరు చూసారు, మీరు పెందుర్తిలో ఎలాంటి గొడవ జరిగిందో. నేను వాలంటీర్స్ గురించి మాట్లాడితే ఏమని చెప్పి అందరూ తిట్టారు కదా. నేను ముప్పై వేల మంది అమ్మాయిలు పైచీలకు, ముప్పై వేల మంది పైచీలకు ఆడపిల్లలు అదృశ్యమైపోయారు ఆంధ్రప్రదేశ్ నుంచి. కేంద్ర ప్రభుత్వం నుంచి నాకు చెప్తే ఆ మాట నేను ఏలూరులో చెప్తే నేను తిట్టని తిట్టు తిట్టే తిట్టకుండా తిట్టాను. ఈరోజు ఏమైంది? హోంమంత్రి శాఖ పార్లమెంట్ లో సహాయ మంత్రి చెప్తే నేను బయటికి రావాలి. ముప్పై వేల మంది పైచీలకు ఆడపిల్లలు ఎందుకు అదృశ్యం అయిపోయారు? మీరు ఊహించుకున్న ప్రైవేట్ డేటా ఇది. మీ ఆధార్ కార్డు కానీ మీరు చూడండి, జగన్ ఇదే జగన్ జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రైవేట్ డేటాను ఎలా సేకరించినప్పుడు ప్రభుత్వంలో ఉన్నాడు. ఆ మాట నేను మాట్లాడితే చిక్కులు మాట్లాడలేదు. ఈ రోజుకి వాలంటీర్ కి ఓనర్ ఎవరు? వైఎస్ జగన్.
ఒక్కసారి గట్టిగా జై భీమ్ జై మాల చెప్దాం. దద్దరిల్లు పోవాలి హైదరాబాద్. చేద్దామా అందరము? రెడీ ఉన్నారా? జై భీమ్, జై భీమ్, జై.
డాడీ మోడీ, ఈ బిడ్డకి తల్లిదండ్రులు లేరు. నువ్వేమంటున్నావు? నువ్వేమంటున్నావు? ఎర్రకోట మీద ఉండి నారే నారికి కాపలా, నారి లోకానికి కాపలా చౌకీదారువా విశ్వగురు. ఏం చేస్తున్నది నీ ఆయుధాలు, నీ పటాలం ఏం చేస్తున్నాయి? త్రివిధాల పటాలం, నీ ఆటం బాంబులు ఎక్కడికి పోయినాయి? నీ త్రివిధ దళ పతులంతా ఏం చేస్తున్నారు? ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు? నీ ఉపన్యాసాలు నీ ఉపన్యాసాలు నా చిన్నతనంలో మేము ఎవరు ఉన్నప్పుడు ముఖేష్ ఖన్నా ముఖేష్ ఖన్నా మహాభారతం మహాభారతం వస్తుంటే ఉపన్యాసాలు ఎట్లున్నట్లు ఇరుగా తీస్తున్నావు. మంచి ఉపన్యాసకుడు అట. గబ్బర్ సింగ్, షోలే గబ్బర్ సింగ్ డైలాగులు, అమితాబ్ బచ్చన్ డైలాగులు నా చిన్నతనంలో టేబు రికార్డులు పెద్ద పెద్ద రికార్డులు ఎట్లున్నాయి అట్లా నీ మొత్తం ప్రపంచం మొత్తం విశ్వగురు నీ మంది మార్వంతో వినిపిస్తున్నావుగా. మాట్లాడేవేమి ఇప్పుడు? ఇప్పుడు మాట్లాడేవేమి? ఎక్కడుంది నీ కరవ సైన్యం? నీ నాలుగు వందల ఐదు వందల మంది నీ పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తున్నారు? ఈ బిడ్డ హిందూ కాదా? ఈ బిడ్డ హిందూ కాదా? దళిత బిడ్డని హిందూ బిడ్డని పెళ్లి చేసుకుంటే మాట మాట్లాడేవేనండి? ఒకవైపు, ఇంకోవైనా సనాతన ధర్మాన్ని కాపాటైనా ముప్పై వేల మంది ఆడబిడ్డలు ఆడబిడ్డలు ఎక్కడ పోయిందని ప్రశ్నించినైనా ఇప్పుడు అడ్రస్ లేదు ఆ మాటకి. ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులాట అక్కడ నరమేధం జరుగుతుందట, ఖండిద్దాం, జరగద్దు. ప్రపంచంలో ఏ మతం మీద ఏ మతం నరమేధం జరగదు. అక్కడ పొగలేటోడివి ప్రక్కనే ఉన్న నీ స్థిరాస్తులు, నీ మొత్తం నీ బతుకు మొత్తం ఇక్కడనే కదా మిస్టర్ పవన్ కళ్యాణ్. ఈ బిడ్డ హిందూ కదా, ఈ బిడ్డ ఆడబిడ్డ కాదా? దీని గురించి పలకవేమి మాటలు? అయ్యా ఘోరే అఘోరే, ఆ హిందూ బిడ్డల మీద భారతీయ బిడ్డల మీద అత్యాచారం జరిగినా అగాత్యం జరిగినా కోస్తానంటే కదా, నీకు అనుభవం కదా కోయడంలో. ఇప్పుడు ఎడుపోయినావు, ఇప్పుడు ఎడుపోయినావు. దీనికి సమాధానం చెప్తారా? చెప్పరు. ఓహో, ఇప్పుడు తమ్మినేని వీరభద్రం గారు ఒక మాట అంటారు, విప్లవానికి పుట్టిన వికృత శిశువు నక్సలిజం అని, నరహంతక నక్సలిజం కూడా. కానీ నక్సలైట్స్ వాళ్ళ వ్యక్తిగత స్వార్థ పది కాంక్షతోటి ఇతర ఇతర దుర్మార్గపూర్వకమైన వాళ్ళు వాళ్ళు ఏమైనా సొమ్ము వేసుకోవడానికి చేస్తుండ్రా? కాదు కదా. అదొక సామాజిక అంశం కదా. వాళ్ళని కూర్చుని పెట్టాలా, మాట్లాడాలా, గిరిజనుల పట్ల హరిజనుల పట్ల ఎందుకు ఎందుకు వాళ్ళు అట్లా పోరాడుతుండ్రు? ఆ సమస్యను పరిష్కరించేది పోయి హత్యలు చేస్తుండ్రు కదా, నర హత్యలు చేస్తుండ్రు, ఎన్కౌంటర్లు చేస్తుండ్రు కదా. ఈ బిడ్డ కాకి బిడ్డ, కాకి డ్రెస్ వేసుకున్న బిడ్డనే దేశంలో జరుగుతున్న దేశంలో జరుగుతున్న ప్రతి ఎన్కౌంటర్ ప్రభుత్వ పెట్టుబడిదారి వ్యవస్థల నరహత్యలు. ఒక చంద్రబాబు నాయుడే తన పీరియడ్లో రెండు వేల మందిని చంపి పడేసిండు ఇక్కడ. పోలీస్ అన్నలారా, మీ పౌరుషం ఏడిపోయింది. పాలకులారా, మీ పౌరుషం ఏడిపోయింది. ఈ బిడ్డని చంపినోన్ని ఎన్కౌంటర్ చేసే చేతులు మీకు లేవా? వెంటనే శిక్ష చేసే మీకు లేదా? అరే నిన్న కాక మొన్న ఏం జరిగింది? నిన్న కాక మొన్న ఏం జరిగింది? చేవెళ్లలో మొత్తం కూరగాయలు అమ్మేటోళ్ళు ఉంటే పద్దెనిమిది మందికి ఎక్కిందా లేదా లారీ? లక్షల మంది రోజు చనిపోతారా లేదా? పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతారా లేదా? ఈ బిడ్డని నరికేసిన దుర్మార్గుడు అవసరం భూమి మీద? భూమి మీద అవసరమా? బాధపడిపోయింది. రోజు పేపర్లాగానే రోజు రోజుకొక ఆ పేపర్లకైతే టీవీలకైతే రోజుకొక వార్త. ఈరోజు చలో వ్యూవర్స్ పెరగడానికి ఒక వార్త, రేపుకొక వార్త. బాధ పడిపోయిందా? ఏమి చేస్తుండ్రు మీరంతా? ఏమి చేస్తుండ్రు? దీనికి మూలమేరు? వీడా వీడా పాలకుల ఏం చేస్తుండ్రు? అయ్యా మాల మహానాడు మాదిగ దండోరలు, మీరు ఎవరికి దండలేస్తుండ్రు? వీని హత్యను చేసే వీని హత్యను చేసే బుర్రని, బుద్ధిని, మెదడుని, ఆలోచన విధానాన్ని రేకెత్తించి ఇంకా యుగయుగాలుగా తరతరాలుగా మన ఉన్మాదంతో దళిత బిడ్డలు, బహుజన బిడ్డలు చంపడానికి పోతే వాళ్ళ బూట్లు దూడడానికే ఒకడు, ఇంకోడు ఇంకొకడు, మీరు మీరు కొట్లాడుకొని మీరు మీరు కొట్లాడుకొని బహుజనులంతా ఈరోజు కొట్టుకుంటా అంటే తిట్టుకుంటా అంటే మతోన్మాదు పక్క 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 నవ్వుతా ఉన్నారు. చావండి రా చావండి, కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకున్నాను వాళ్ళు వేసే పాచికలకి పార్లమెంటరీ బామరుతోటి. ఇంకోడేమో మంత్రిగిరి కోసం బహుజన బిడ్డల్ని ఏమి చేస్తుండ్రు? దేశం ఎడిపోతుంది ఒకసారి ఆలోచించండి.
నా భార్య లేదు, నాకు న్యాయం జరగాలని ఆ బిడ్డడు గుక్కబెట్టి ఏడుస్తూ ఉంటే ఆ కామెంట్లో వి సిక్స్ ఛానల్ న్యూస్ వస్తుంటే ఒక దుర్మార్గుడు, ఒక మతోన్మాది, ఒక మనోన్మాది ఏమని చెప్తుండో చూడండి. జయ చిరంజీవి వాడి పేరు. ఛీ, ఒక దళితుని పెళ్లి చేసుకోవడం అవసరమా? తమ్ముడు నువ్వు చంపి మంచి పని చేశావు. మాల ఒక మాలను పెళ్లి చేసుకోవాలి, మాదిగా ఒక మాదిగను పెళ్లి చేసుకోవాలి. రాజ్యాంగము సుప్రీంకోర్టులే చెప్తున్నాయి, వీళ్ళు అంటరాని వాళ్ళు, అందుకే రిజర్వేషన్స్ ఇచ్చాము అని మతం మారిన దళితులకు రిజర్వేషన్ ఇవ్వద్దు, హిందూ మతంలో ఉంటేనే రిజర్వేషన్లు ఇవ్వాలి, అంటరాని వాళ్ళకి ఇంట్లో ఆడపిల్లని ఎలా వదిలిపెడతారు? తమ్ముడు నీకు పాదాభివందనం. ప్రతి బీసీ ఓసీ ఎస్టీలు ఇలాగే చేయాలి. చూస్తున్నాండి, ఇది ఒక్కడే కాదు, ఇది ఒక్కడే కాదు, చాలా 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 మొత్తం మతోన్మాదం, కులోన్మాదం, మనోన్మాదం మొత్తం నెత్తికెక్కి మొత్తం ఈరోజు కామెంట్లు పెడుతున్నారు. మీరు చూడండి, ఒక్కడు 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 సనాతన ధర్మం పేరిట గావు కేకలేస్తున్నవాడు ఒక్కడైనా ఎవరైనా మాట్లాడుతుందా? ఇదే అభిప్రాయంతో ఉన్నది. ఈ అభిప్రాయం ఎక్కడి వచ్చింది? దేశంలో భారత రాజ్యాంగం పరిపాలిస్తుందా, మనువాదం పరిపాలిస్తుందా అని ఈ మధ్యలో ఒక పెద్ద ఆయన అన్నాడు. మన కంటికి మాత్రం భారత రాజ్యాంగం అంబేద్కర్ మహనీయుడు ప్రవచించిందే కనిపిస్తూ ఉంటాయి. కానీ మన మెదల్లో అరే నువ్వు మాదిగోడే, నువ్వు డక్కలోడు, నువ్వు ఎరకలోడు, నేను కమ్మోని, నువ్వు ఎట్లా రెడ్డివి, ఇదంతా మన ఉన్మాదంతో మన మెదడు మీద, మన ఆలోచన మీద, మన బుద్ధి మీద స్వారీ చేస్తున్నది మనోన్మాదం, మనుస్మృతి, మనుధర్మశాస్త్రం. ఈ మనుధర్మశాస్త్రం ఈ మనుధర్మశాస్త్రం ఏమంటుంది ఒకసారి చూద్దాం. ఇదే మనుధర్మశాస్త్రం. నిషాద స్త్రీతు చండాల పుత్రమంతవాసాయినం శ్మశాన గోచరం సుతే వాయనమసీ గర్వితం. శ్మశాన గోచరం సుతే బాహ్యనమసీ గర్వితం. నిషాద వనితకు చండాలునితో సంపర్కం సంగటిల్లగా జన్మించేవాడు అత్యవాసై అనబడతాడు. అతని శ్మశాన జీవనం కాటికా పరివృత్తి గల ఇతడు చండాలుని కన్నా చండాలుని కన్నా చండాలుని కన్నా హీనుడు, హీనాతి హీనుడు ఛే అంటూ చూడండి. భృగమహర్షి అనటో భృగమహర్షి అనేటోడు క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరం కాలం అప్పుడు ఈ బుక్కు రాసగా ఇది మనం మీ నెత్తికి నెత్తికెక్కి ఈరోజు యూట్యూబ్లో కామెంట్ పెట్టేటోడు కానీ, ఈరోజు ఆ బిడ్డని కడచేర్చినోడు కానీ, వీళ్ళకు మూల కారకుడు ఈ మనోన్మాది. ఈ మనోన్మాదే మృగ మనిషి అన్నట్టు. కనుక అసలు దీని గురించి పూర్వపరాలు ఒకసారి మనం అధ్యయనం చేద్దాం. చూడండి, బాపనోళ్ళు ఇప్పటి బాపనోళ్ళు కదండి, ఇప్పుడు బాపనోళ్ళు కదా, మూడు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం బాపనోళ్ళు. అప్పుడు రాజ్యాలను వెళుతున్నారు రాజులు అంటే క్షత్రియులు. వాళ్ళు వాళ్ళు సంపర్కం చెందితే, సంపర్కం సెక్స్లో ఉన్నప్పుడు మళ్ళా మల్లము నుండి మల్లము నుండి చండాలం తగిలి పుట్టినవాడు చండాలుడట. <laughs> ఆ ఇదే అప్పుడెప్పుడో వాడు కూడా అన్నాడు అన్న మాటని ఇప్పుడు పట్టుకొని అసలు ఈ భావం దేశానికి పట్టి పీడిస్తున్న దుష్ట శక్తి ఈ మనోన్మాదం. ఈ మనోన్మాదం గురించి డాక్టర్ దేవరాజ్ మహారాజు శాస్త్రవేత్త ఒక గొప్ప వ్యాసాన్ని రాసిండే వ్యాసాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ప్రపంచ సాహిత్యంలో ఎక్కడ లేని గమ్మత్తులు, చిత్ర విచిత్ర కేవలం అంటే కేవలం భారతదేశంలో వైదిక మత గ్రంథాల్లో అభ్రంశ సృజనాత్మక రచనలు మాత్రమే ఉంటాయి. దేశంలో అధిక సంఖ్యాకులైన బహుజనులు కూడా ఆ ప్రభావంలో పడి మెదళ్ళు పనిచేయని స్థితిలో జడత్వంలోకి దిగజారిపోయారు. ఉదాహరణకు వైదిక రచనలోని విషయాలు ఒకసారి గమనించండి. సముద్రం మనిషిలా మాట్లాడుతుంది, భూమి లోపల ఇనుప పెట్టెలో శిశువు బతికి ఉంటుంది, పాయసం తింటే పిల్లలు పుడతారు, జటాయువు అనే పక్షి మాట్లాడుతుంది, పైగా యుద్ధం చేస్తుంది, కోతులు వారధి కడతాయి, కొందరికి మూడు తలలు మరి కొందరికి పది తలలు ఉంటాయి. జీవశాస్త్రానికి పోని కనీసం కనీసం ఇంగిత జ్ఞానం కూడా అందని విషయాలు అంటూ ఉంటాయి. రాక్షసులు, దయ్యాలు, పిశాచులు ఉండటం, అవి మనుషుల్ని చంపి పీక తినటం వంటివన్నీ విచిత్ర కథనాలే కదా. ఆధునిక వైజ్ఞానిక పరిజ్ఞానం లేని ఆధునిక పరిజ్ఞానం లేని రోజులు ఇవన్నీ మన పూర్వీకులు ఎవరెవరో రాశారు. అవి అవి కాదు ప్రమాదం. ఇవన్నీ నిజమని వాటిని పూర్తిగా నమ్ముతూ బతికే ఇరవై ఒకటి శతాబ్దం మనుషుల గురించి మనం అందరిలా పడాల్సి వస్తుంది. ఇది చాలా ప్రమాదం. ఆవు పేడ తిని ఆవు మూత్రం తాగి పవిత్ర భూమిగా ఈ దేశాన్ని మార్చేసిన తర్వాత అసలు ఎప్పటికైనా ఇది ఇక స్పృహలోకి వస్తుందా వస్తుందా రాలేదా చూడండి. నిజంగా రాక్షసులు మనుషులు పీక్క తింటున్నో లేదో కానీ అఘోరలు తింటాను చూడండి. సాక్షాత్ మన భారత ప్రధానమంత్రి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన నియోజకవర్గంలో జరుగుతున్న, కాశీలో జరుగుతున్న తతంగం ఇదంతా. గంజాయి, హెరాయిన్, కుక్కైడు, మార్ఫిన్, విపరీతమైన పరమ పవిత్రమైన ప్రాంతం అంటారు కదా, వ్యభిచారం, డ్రగ్స్ మయమైపోయి ఆ తాగిన మైకంలో ఆ మొత్తం చూడండి.
వాడు ఈ ఈ దేశస్తుడు ఆ దేశస్తుడు అని మొత్తం ప్రపంచం మొత్తం అక్కడికి వచ్చి మొత్తం బీభత్సం చేస్తూ నడుస్తూ నడుస్తున్న ఇదా మనకు ఆదర్శం, ఇదా మనకు ఆదర్శం. రాక్షసులు లేరు, దయ్యాలు లేవు, సైతాన్ లేవు. ఇదంతా ఉత్తి కళ్ళబొల్లి కట్టుకథలు మాత్రమే. వేలాది సంవత్సరాల క్రితం మనిషి విజ్ఞానం లేనప్పుడు, మనిషి అజ్ఞానం ఉన్నప్పుడు లేనిపోని ఊహాజనితమైన విషయాలు ఇప్పటికి ఇప్పటికి కూడా అవి పట్టుకొని ఈ రీతిలో మనం మతి భ్రమించి మనుషులను ఒక్కరిని ఒక్కరిని చంపుకుంటున్నామంటే ప్రజలారు ఒకసారి ఆలోచించండి. మనవాద ప్రభావంతో పూర్తిగా పడిపోయిన ఈ దేశ ప్రధానే పరిపాలన, అభివృద్ధి, విద్య, ఉద్యోగాల విషయం మర్చిపోయి తాను స్వయంగా దేవాలయ ప్రారంభోత్సవాలు చేస్తూ ప్రపంచ పురోహితుడిగా దేశాలు తిరుగుతున్నాడు. సముద్రంలో దిగి శ్రీకృష్ణ ద్వారక సందర్శించి వచ్చానని తన జన్మ ధన్యమైందని ప్రకటించుకున్నాడు. చదువు వివేకం లేని వారిని ఎన్నుకొని అధికారం ఇచ్చి అక్కడ కూర్చోబెడితే జరిగేది ఇంతకన్నా ఎక్కువ ఏముంటుంది? దేశ ప్రజల విజ్ఞత కోల్పోయి మూర్ఖత్వ శిఖరామణులను ఎన్నుకుంటూ ఇలాంటి వారికి భజన చేస్తూ ఉంటే దేశం ఏమై ఏమైనా జపాన్లా ముందుకు పోతుందా? దక్షిణ కొరియా, కెనడా, ఆస్ట్రేలియా వాళ్ళ విద్యారంగంలో ఏమైనా ముందు నిలుస్తుందా? మూర్ఖుల బలాన్ని తక్కువ అంచనా వేయకూడదు. కానీ మన వివేకానికి పదును పెడితే దాన్ని ఎదుర్కొని అదుపు చేయగలం. మనం ఇక్కడే ఈ దేశ పౌరులుగా ఉన్నాం కాబట్టి మన వంతు కృషి మనం చేస్తూనే ఉండాలి. మొట్టమొదటి ప్రపంచానికి భౌతికవాదం గురించి చెప్పిన ఈ దేశ ఔన్నత్యాన్ని పునరుద్ధరించుకోవాలి. అభిరుచి ఉన్నవారు లేని దేవి ప్రసాద్ చట్టోపాధ్యాయ పుస్తకాలు చదవాలి. వ్యక్తిగతంగా శ్రీకృష్ణ పరమాత్ముని కానీ శ్రీరామచంద్ర ప్రభువుని కానీ స్తుతించడం, ప్రార్థించడం, భజన చేయడం, భక్తి గీతాల ఆలాపనతోని, ఉపవాస దీక్షలతో ఏమైనా చేసుకోవచ్చు, అది వ్యక్తిగత వ్యవహారం. కానీ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, రాజ్యాంగం, చట్టం ఏం చెప్తుందంటే నువ్వు ప్రార్థనలు చేయకూడదు, నువ్వు ఏసాయిని మొక్కకూడదు, నువ్వు అల్లా సల్లల మీద నమాజ్ చేయకూడదు, నువ్వు హిందూ దేవుళ్ళ మీద ప్రార్థనలు భజనలు చేయొద్దు, కొబ్బరికాయలు కొట్టద్దు, మన చట్టం చెప్తున్న లెక్కలేవి. కానీ ఈరోజు అయినా జరిగింది, అయినా జరిగింది. అసలు ఏం జరుగుతుంది? ఇబ్రాహిం, దావుద్ ఇబ్రాహిం, ఈయనెవరు? బ్రిజ్భూషణ్ శరణ్ అద్వాని రథయాత్ర చేస్తుంటే ఎన్టీ రామారావుకి, ఎన్టీ రామారావు వాళ్ళ పెద్ద కొడుకు రథం నడిపినట్టు ఈయన రథం నడిపాడు. రథం నడిపి రామ జన్మభూమి కాదు, కరసేవల ముందు బాబరీ మసీదు కూల్చిన మొట్టమొదటి ముద్దాయన. ఎందుకు చేసిండు తెలుసా? ఆరు సంవత్సరాలు ఆరు సార్లు అయినా బీజేపీ ఎంపీగా ఉన్న తను ఆ చూడు ఆ కుస్తీ వీరుల బిడ్డల్ని, ఆ బిడ్డల్ని వాళ్ళని రేప్ చేయబోయి చర్చ చేయబోయి కామందుడు. సనాతన ధర్మం సనాతన ధర్మం అంటారు కదా, ఇట్లాంటి రెండు చేతులు తల నరికేయమని ఈ మనుధర్మ శాస్త్రమే చెప్తుంది. ఈ మనుధర్మ శాస్త్రమే చెప్తుంది. ఈయన ఎంటేసుకొని మన మోడీ ఈయన వెంటేసుకొని మన మోడీ బాబ్రీ మసీదు కూల్చేసిన తర్వాత రామ జన్మభూమి కాదు, అది రియల్ ఎస్టేట్ భూమి. తాను లక్షల కోట్ల లక్షల కోట్ల రియల్ ఎస్టేట్ భూమిగా మార్చేస్తే అక్కడ ఆదాని అంబానీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్, పెద్ద పెద్ద రెస్టారెంట్ల కోసం, పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ల కోసం జరుగుతున్న పెద్ద ఇంటర్నేషనల్ మాఫియా, దాని వెనుక దావూద్ ఇబ్రాహిం. ఇదంతా వాస్తవం కదా. పంతొమ్మిది వందల తొంభైలో బాంబేలో జరిగిన బాంబు కేసుల్లో ఈ దావూద్ ఇబ్రాహింతో పాటు బ్రిజ్భూషణ్ శరణ్ మీద ఎఫ్ఐఆర్ నమోదైన మాట వాస్తవం కాదా? నేనంటున్న మాట కాదు, మొత్తం ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తం కారై కోడే కూసిన మాటలు వాస్తవం కదా. కనుక రాజు రాళ్ళు వేసిన ప్రతివాడు రాజద్రోహి కాదు, పూలు వెళ్ళిన ప్రతివాడు పూజారి కాదు. నేను పూజారిని అంటారు కదా, ఈ దేశానికి మోడీ పూజారి అంటారు కదా, ఈ పూజారిగా చూడు. పిచ్చి జనాలారా, పిచ్చి జనాలారా, భక్తి భావంతో, హిందూ మతోన్మాదంతో, మత భావంతో, సనాతన ధర్మం పేరుతోటి, వేద మంత్రోచ్చరణలతోటి వీళ్ళెనుక జరిగే ఘటనలంతా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా రామ జన్మభూమి ప్రాంతంలో చూసింది కనుకనే భారతీయ జనతా పార్టీని చిత్తు చిత్తుగా ఓడించింది ఎవరు? నా మాదిగ బిడ్డడు కాదా? మనువాదం ఈనాటిది కాదు, అది వేల ఏళ్లుగా సమాజంలో వెల్లుకొని ఉంది. గతంలోకి వెళ్లి విషయాలను విశ్లేషించుకోవాలి. బహుజనుల దృష్టి తమపై పడకుండా బ్రాహ్మణులు అబద్ధాలు ప్రచారం చేశారు. మొదటి వారికి విద్యను దూరం చేశారు. తాము చెప్పిందే బహుజనులు వినాలంటూ బానిసలు పడి ఉండాలని అనుకున్నారు. మొఘలాయులు ఆంగ్లేయులు దుర్మార్గంగా చిత్రించారు. తాము రాసిందే తాము రాసిందే శాశ్వతంగా నిలిచిపోవాలని అనుకున్నారు. ఆ పని ఇప్పటికీ నేటి మనువాదులు పాలకులు కొనసాగిస్తున్నారు. చరిత్ర గ్రంథాలను తిరగరాయించి పాఠకులు విద్యార్థులు తమ కట్టుకథలు నేర్పించాలని ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ కొన్ని విషయాల గురించి తీవ్రంగా ఆలోచిస్తే విషయం ఇట్టే తేట తెల్లమవుతుంది. నాటి బ్రిటిష్ వారికి మన నల్లవాళ్ల పట్ల చులకన భావం ఉండేదన్నది ఒప్పుకుందాం. మన దేశ సంపద దోచుకుపోయినన్నది ఒప్పుకుందాం. తమ పాలనపై తిరుగుబాటు జరిగిన అమానుషమైన అణచివేశారన్నది ఒప్పుకుందాం. కానీ వారి కాలంలో ఈ దేశ ప్రజలకు ఉపయోగపడే కొన్ని సంస్కరణలు చేశారన్నది కూడా ఒప్పుకోవాల్సిందే. వేల ఏళ్లుగా వేల ఏళ్లుగా కొనసాగుతున్న బ్రాహ్మణిజ ఆధిపత్యాన్ని దెబ్బతీసే విధంగా సతీ సగమనం రద్దు చేశారు. విద్యా ప్రజలందరికీ అందాలన్నారు. విద్య అంటే విద్య అంటే మత గ్రంథాలు పురాణాలు వల్లించడం కాదని లోక జ్ఞానాన్ని పెంచే లెక్కలు, సైన్స్, చరిత్ర, భూగోళం, సామాన్య శాస్త్రం వంటివి వాటిని బోధనాంశాలుగా చేశారు. ఫలితంగానే పూలే దంపతులు, సామో సాహు మహారాజ్, పెరియార్ అంబేద్కర్ వంటి మహనీయులు నాటి భారతీయ సమాజం నుండి తయారు శూద్రులు, పంచములు, ఆదివాసులు చదువుకొని చైతన్యవంతులు కాగలిగారు. పద్దెనిమిది వందల తొంభై ఐదులోనే భాస్కర్ రావు జాదవ్ అనే ఒక శూద్రుడు కలెక్టర్ కాగలిగాడు. అంటే విద్యారంగంలో ఆంగ్లేయులు తెచ్చిన సంస్కరణే కారణం. అందువల్ల లోతుగా ఆలోచిస్తే అధిక సంఖ్యాకులని దేశ మూలవాసులకు నిజమైన శత్రువులు ఆంగ్లేయులు అన్నది కొంతవరకే, కానీ చాలా వరకు ఏ లైన్ల నాడు యురేషియా నుండి వలస వచ్చిన ఆర్యులే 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 అసలు శత్రువులు. ఈ దేశ మూలవాసులు విభజించి బానిసలుగా మార్చిన వారు యురేషియన్ బ్రాహ్మణులే. అయితే తమ ఆధిపత్యం కొనసాగడానికి ఈ దేశంలోని హిందువుల్ని ముస్లింలని బ్రిటిష్ వారన్నది స్పష్టం. అంతేందుకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజస్థాన్లో భారతీయ జనతా పార్టీ మంత్రి మంత్రి కూడా హాజరై రూప్ కన్నారనే బిడ్డనే భర్త వాంతులు విరోచనాలు వచ్చి చనిపోతే వాళ్ళ మామగారికి టీచర్ ఉద్యమం అంటే బలవంతంగా కట్టి నిప్పు పెట్టి తగలబెట్టి సతీ సహనం చేసిన మాట వాస్తవమా కాదా? ఇప్పుడు ఆ రూప్ కన్వరు కాల్ చేసిన దగ్గర గుడి పెట్టి రోజు ఆర్తి ఆర్తిస్తూ వేదమంత్రోచ్చరణలతోటి పూజలు చేస్తున్న మాట వాస్తవా కాదా? ఇది ఎవరే మనం ఉన్మాద వాదుల్దా కాదా? ఒకసారి దేశవ్యాప్తంగా మోడీ అధికారంకి వచ్చిన తర్వాత రెండున్నర లక్షలు రెండున్నర లక్షలు నమోదైన పేరు నమోదైన దళితుల మీద రేపులు చేయడం, మర్డర్ చేయడము, హత్యలు చేయడము, టార్చర్ పెట్టడము, కుల వివక్షత వ్యతిరేకంగా ఎవరైనా యోధులు పోలీస్ స్టేషన్లు కంప్లైంట్ ఇస్తే ఇచ్చినాయి, కంప్లైంట్ ఇచ్చి ఇస్తే ఇచ్చినాయి. లేకపోతే దీని వీటికి హంతు పంతు లేదు అసలు. ఈ రోజు తెలంగాణలో, ఈరోజు ఆంధ్ర తమిళనాడులో ఇక్కడ ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి ఉన్న ప్రాంతంలో ఈరోజు మత స్విచ్ పెట్టి మత మతోన్మాదం పెట్టి మనోన్మాదంతో రేపుతున్న భారతీయ జనతా పార్టీ పాలకులు ఉత్తరాదిన లక్షల లక్షల కేసులు ఆవు పేడ మీద ఆవును చంపుతున్న పేరు మీద దళితులు ఆరు వందల మందిని పైగా చంపేసిండ్రు. నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు మంది రాజ్యాంగం స్టార్ట్ అయిన తర్వాత దళిత బిడ్డల్ని ఈ రీతిలో దళిత బిడ్డని ఈ రీతిలో నర హత్య చేస్తున్నది మత ఉన్మాదులు, ఉన్మాదులైన ఉన్మాదులు. ఇవన్నీ చరిత్ర చెరిపేస్తే దాచేస్తే దాగని సత్యాలు. మనువాదం అడుగు అడుగున ఎలా కనిపిస్తుందో చూడండి. రాజస్థాన్లో బీజేపీ ప్రభుత్వాన్ని మాత విగ్రహం ప్రతిష్ఠ తప్పనిసరి చేసింది. పాఠశాల సరస్వతి విగ్రహం లేదా ఫోటో లేకుండా పాఠశాల యాజమాన్యులపై తగిన చర్యలు తీసుకుంటామని డ్రెస్ కోడ్ కూడా పాఠశాల తప్పక అమలు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే కదా మనవాదాన్ని కొనసాగింపు. ఊహాకల్పిత పాత్రైన ఓ దేవత ఫోటో పాఠశాలలో అత్యవసరమా? ఈ రంగంలో కృషి చేసిన మహాత్మా పూలే ఇరవై నాలుగు సెప్టెంబర్ విజయవాడలో వరదలు వచ్చినప్పుడు కొందరు ప్రాణాలు తెగించి వరద బాధితులు రక్షిస్తుంటే చిన్నజీయర్ స్వామి బృందం కృష్ణానది ఉధృతి తగ్గడానికి ఒడ్డున కూర్చుని పూజ చేసి నదికి చీర, రవికాయ, సారా సమర్పించారు. ఇది మనవాదానికి కొనసాగింపు. ఇలాంటి నాటకాల ప్రభావంలో సామాన్య జనం పడకుండా అప్రమత్తంగా ఉండాలి. సారేలకు పూజలకు ఏ ప్రభావం ఉండదని నిరూపణ అయింది కాదా? జిఆర్ సారే ప్రవాహంలో కొట్టుకుపోయింది, కృష్ణానది ఉధృతి తగ్గలేదు. మరి ఎందుకు కొందరు ఇలాంటి పనులు చేస్తున్నది చేస్తుంటారు? అంటే తిప్పుకోవడానికి, తమ అస్తిత్వం కాపాడడానికి అంతే అసలు విషయం ఏమంటే, మీరు ఏ దేవుడికైనా ఏ విధంగా ఎంతమంది అయినా పూజలు చేయండి, నిప్పుతో చేసినా, నిప్పు లేకుండా చేసినా, ఆవు నెయ్యితో చేసినా, నూనెతో చేసినా, నిశ్శబ్దం చేసినా, శబ్దాలతో చేసినా, శబ్దాలతో చేసినా, ఎలా చేసినా మీ మీ ప్రార్థనల వల్ల భౌతిక ప్రపంచంలో ఏ మార్పు రాదు. ప్రజలు ఈ విషయం గట్టిగా నమ్మితే తమకు పుట్టగతులుండవనే మనువాదులు తంటాలు పడుతుంటారు. తంటాలు పడడం కాదు. మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మనోన్మాదులు, పూజారులు, రాజులు, క్షత్రియులు మొత్తం బానిసలు ఎవరైతున్నారు వాళ్ళు ఏడ తిరుగుబడి పడుతున్నారని కట్టు కట్టుబాట్లు పెట్టిను. మాలోడిట్లా ఇవి మొత్తం మనుషులు నరుకుతూనే ఉండాలా, శవాలు కాలుతూనే ఉండాలా, మాదిగోడు చెప్పులు కుడుతూనే ఉండాలా, కుమ్మరుడు కుండలు చేయాలా, మేదరోడు మేదడు చేయాలా, ఇలా కట్టుబాట్లు, కులం కట్టుబాట్లు, ఇలాంటి గానుగలు పీనుగలుగా బానిసలుగా ఉండాలా. ఈ కట్టుబాట్ల కథల డ్రామే మను ధర్మశాస్త్రం. మనిషి దీపమైన కావాలి, అద్దమైన కావాలి. ఒకటి వెలుగునిస్తుంది, మరొకటి ఆ వెలుగును ప్రతిబింబిస్తుంది. ప్రతి మనిషి దీపం కాలేకపోవచ్చు, కానీ అద్దం కాగలదా? తనకు తెలిసిన జ్ఞానాన్ని మరొకరు పంచడమే జీవితం అన్నాడు ఆర్టిస్ట్. ప్రస్తుతం మన దేశ నాయకులు ఇలాంటి విషయాలు ఎప్పటికైనా అర్థం చేసుకోగలరా? మనవాదని వదిలివేయగలరా? కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు విజేత జయ శాస్త్రవేత్త మెల్బోర్న్ నుంచి రాసిన వ్యాసం అండి. ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడ ఢిల్లీని దగ్గర మొదలు పెడితే గల్లీ వరకు వెళుతున్న ఏలికలు, పాలకులారా, పాలితుల్లారా, ఒక బిడ్డ అలనాడు అలనాడు మహాభారతంలో అలనాడు మహాభారతంలో ఆరోగ్య వివక్షతోటి వంద మంది కౌరవులు భీష్ముడి దగ్గర మొదలు పెడితే భీముడి వరకు ఉన్న నిర్దాక్షిణ్యంగా వస్త్రాభరణ జరిగిందా లేదా? ఆ చిన్న విషయం గురించే ఆ చిన్న విషయం గురించే భీముడు తొడలు దుర్యోధను తొడలిర్చి చంపేసిండే లేదా? కురుక్షేత్రం జరిగిందా లేదా? ఈ రోజు ఆధునిక భారతదేశంలో నా పోలీసు బిడ్డని చేస్తే మీరంతా ఏం చేస్తున్నారు? చేమి బతుకులు జడ గాజులు వేసుకున్నారా? మీకు మూతి మీద మీసం లేదా? మీకు దమ్ము ధైర్యం లేదా? ఒక ఆడబిడ్డ మీద ఈ రీతిలో జరుగుతుంటే మీ రాజకీయ ప్రభావ ప్రభావం కోసం, మీ రాజకీయ పెత్తనాల కోసం, మీ ఆర్థిక దోపిడీ కోసం ఆదాని అంబానీలకు దేశం అమ్ముతుంటే వాడికి కక్కుర్తపడి ఒక్కొక్కడు ఒక్కొక్క పార్టీ, దళిత సంఘాలు ఒక పార్టీ, హిందూ సనాతన ధర్మం పేరిట ఒక పార్టీ, వీళ్ళంతా ఇంకా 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 ఇట్లనే ఉంటే బిడ్డలారా బిడ్డలారా మీరంతా కులం లేదు, మతం లేదు, సమతే మనం సరిహద్దు, సమతే మనం సరిహద్దు. ఈ దేశం సర్వనాశనం అవడానికి ఆదాని అంబానీలు ముఖ్యమైన కారకులు. వాళ్ళని తరిమి తరిమి కొట్టకుండా కులాలతోటి మతాలతో మనం చీల్చి చెండాడే ఈ మనో ఉన్మాదం దేశానికి పట్టిన శని. ఈ శనిని, ఈ పీడని, ఈ చీడని వదిలించాలంటే ఐక్యంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులు సమైక్యంగా ఆర్థిక పోరాటాలతోటి, మత సామరస్యంతో పోరాడి ఈ మతోన్మాదుల మనోన్మాదుల అంతు పంతు లేకుండా అదాపాతలకు నాటిన నాడే ఈ నా దేశం, ఈ నా భారత మాత సుభిక్షంగా సురక్షంగా, ఈ నా జనని జన్మ మాత ఆడబిడ్డ మాతా పిత అతిథి ఆచార్య గురుదేవోభవ అనడం కాదు, ఆచరణలో పెట్టాల మాతని. ఆచరణ ఆడబిడ్డని కాపాడినప్పుడే నిజమైన భక్తులు, నిజమైన ధర్మం, నిజమైన సనాతన ధర్మం, నిజమైన అధునాతన ధర్మం.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.